అంటే నువ్వు I love you చెప్పేస్తున్నావా?
లేదు, కానీ ఆ నాన్నగారు సెవెంటీ టూ పర్సెంట్ తెచ్చేసుకున్నా. టూ. సరే నువ్వు బయలుదేరు.
ఏంటి?
బయలుదేరు.
అతనేనా?
బయలుదేరు.
బాగున్నాడే, కొంచెంసేపు కూర్చుని వెళ్తాను.
పోవే.
సరే. Hi, I'm Deepa's friend. నువ్వు Ganesh ఫ్రెండ్ కదా?
ఓ దీపానా, హాయ్.
హాయ్. నా చే వదిలే, దాని చే పట్టుకో.
అయ్యో మీరు అంత కోపంగా చూడకండి, నా I love you చెప్పమంటే నాకు రాలేదు. అదే మన పిల్లలు బాగా గొడవ చేశారు కదా, సారీ చెప్తామని. One strawberry ice cream. మీతో ఐస్ క్రీమ్ తినొచ్చు కదండి? యాక్చువల్లీ మీతో వేరే ఇంపార్టెంట్ మ్యాటర్ ఒకటి చెప్దామని. I love you, I love you.
ఉత్తుతిలవా?
అయ్యో కాదండి, ట్రూ ట్రూ లవ్ నిజంగానే.
అయితే గట్టిగా చెప్పు.
I love you, I love you,
ఆహా.
I love you, I love you.
నువ్వు నన్ను చంపలేవు రుతర్ఫోర్డ్. ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది సీతారామరాజులు ఉద్భవిస్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్క విప్లవ వీరుడై విజృంభించి బ్రిటిష్ సామ్రాజ్యపు పునాదులు పలగిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వతంత్ర నినాదం, స్వేచ్ఛ మార్గం.
రే, మీ అత్తమ్మ కూతురు లైన్లో పడిపోయిందిరా.
నిజమా?
మట్టినై,
ఇంత తొందరగా ఎలా లైన్లో పెట్టావురా? నేను నమ్మలేకపోతున్నాను.
భావాన్ని,
రే, ఈ గుడ్ న్యూస్ అర్జెంట్గా అర్చనకి చెప్పాలరా.
నీ అబ్బా ముందు అర్చన కదరా, మీ బాబుకి చెప్పు.
నాన్న కాశీకి వెళ్ళారా, వారం దాకా రారు.
వారం? రే, దీని ఒక్కరోజు తట్టుకోవడమే చాలా కష్టంగా ఉందిరా. దీని స్పీడ్ చేస్తుంటే రేపే పెళ్లి చేస్తుందంతా అని ఎలా ఉంది?
నిన్నే వెళ్ళాడురా, ఈ లోపు రావడం కుదరదు.
అక్కడ కాదురా, ఇక్కడ కాదు.
వారం అంటే చాలా కష్టం రా, కొంచెం చూసి చెప్పరా.
ప్లీజ్ రా, ఎలాగోలాగ మేనేజ్ చేయరా, మా లైఫ్లు సెటిల్ అయిపోతాయి.
ఈలోపు నా లైఫ్ షెడ్కి ఎలా ఉంది. పెట్ట.
Hey, gents toilet
తెలుసు, అందుకే లోపలికి రాలేదు.
full of intelligence.
హే, నిన్న రాత్రి నీకోసం టెర్రస్ మీద ఎంతసేపు వెయిట్ చేస్తున్నా తెలుసా? ఎందుకు రాలేదు?
Terrace మీద నాకు చెప్పలేదుగా.
చెప్తే నువ్వేంటి, వాచ్మెన్ కూడా వస్తాడు. లవ్ చేస్తే చెప్పకపోయినా తెలియాలి.
కదా ఏంటి అన్నయ్య?
అన్నయ్య,
పిల్లలు చదువుకునే ప్లేస్ కూడా వదలరు.
చిచి, ఇక్కడ చదువుకుంటారా? ఓకే. అవును, నువ్వేంటి ప్రేమించుకుంటే ఊళ్ళో అందరికీ తెలుసులా అరిచి చెప్పాలన్నావు, మరి మీ అన్నయ్య దగ్గర ఎందుకు దాస్తున్నావు?
ఎందుకంటే చిన్నప్పుడే నన్ను మా బావకిచ్చి పెళ్లి చేస్తానని తాతయ్యకి మాటిచ్చింది మా అమ్మ.
అంటే నాకు ఇప్పుడు అన్యాయం చేస్తావా? చెప్పలే, చెప్పు చెప్పు చెప్పు.
తాతయ్య పోయాక మాట పట్టింపులు వచ్చి అమ్మ మావయ్య వాళ్ళు విడిపోయారు. టెన్ ఇయర్స్ నుంచి మా రెండు ఫ్యామిలీస్ కి మాటలు కూడా లేవు. ఈ టైంలో మన లవ్ గురించి తెలిసిందనుకో, తాతయ్యకిచ్చిన మాట కోసం మావయ్య దగ్గరికి వెళ్ళి సంబంధం ఫిక్స్ చేస్తుంది మా అమ్మ. అందుకే
హే బ్యాలెన్స్ నేను చెప్పనా? మీ బావకు పెళ్ళేంత వరకు మన లవ్ గురించి మీ ఇంట్లో చెప్పడం కరెక్ట్ కదా నాగావు, అంతేనా?
అంత కరెక్ట్ గా ఎలా చెప్పా?
ఏంటో అలా కుదిరేసినంతే
ఫుల్ ఆఫ్ ఇంటెలిజెన్స్.
కదా. పద్ద
పిల్లలు అదరగొట్టేశారు. Simply super.
Dialogue లేకపోతే ఏం కాలేదు కదా?
Vishnu,
అప్పు తీసుకున్న నీ చేతికి ఆ డబ్బు తిరిగివ్వాలని తెలీదురా? అందుకే ఈ చేయి నీకుండకూడదు, ఉండకూడదు.
ఏం Ganesh, కాఫీ తాగుతావా?
పర్లేదండి. అంటే పిల్లలు ఎక్కడున్నారండి?
టెర్రస్ మీద ఆడుకుంటుంటారు.
ఓకే.
దివ్య, ఇంకా ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, చాలా సీరియస్. Ganesh ప్రేమించకు దివ్య.
ఏ
చెప్పేది విను, Ganesh ని ప్రేమించి నీ లైఫ్ పాడు చేసుకోకు.
ఏడ్చావులే, పోరా.
ఏంటి వీళ్ళు సడన్గా రివర్స్ అయిపోయారు?
రండి.
హాయ్,
నువ్వు సూపర్ మ్యానా? చెప్పు, నువ్వు సూపర్ మ్యానా?
ఏమైంది?
మా ఫ్రెండ్ ఫాదర్ చేయనాకుతుంటే నువ్వు చూస్తూ ఉండిపోయావు.
అదేంట్రా, మీ నాన్న కూడా చూస్తూనే ఉన్నాడు కదా.
మా నాన్న చూడొచ్చు, వీ నాన్న చూడొచ్చు, వీ నాన్న చూడొచ్చు, ఎందుకంటే ఇవి అందరూ ఆడే మ్యాన్. నువ్వు సూపర్ మ్యాన్ కదా, ఎందుకు చేయలేదు? నువ్వు మాకు నచ్చలేదు, ఫ్లాట్ కాల్ చేయి.
ఇంకొక వారం ఆగితే రాకేష్ గారి మ్యాటర్ సెటిల్ అయిపోతుంది. హలో, ఎవరు?
ఏ నేను దివ్య, కింద వేచేస్తాను, త్వరగా రా.
ఇదొకతే వస్తున్నా. ఎక్కడికి వెళ్తున్నావు?
ముందు ట్యాంక్ ఫుల్ గా ఉందో లేదో చెప్పు.
ఉంది.
యా హే హా సూపర్ సూపర్.
ఏం దివ్యమ్మా, అంతా బాగేనా?
హా రా కమ్ చెప్తాగా.
ఎక్కడికి? ఎవరు?
దివ్య,
పెద్దమ్మా
happy birthday.
Thank you.
నీ బర్త్డేనా? Happy birthday.
Thanks.
ఆహా, గట్టిగా చెప్పు.
నువ్వు దివ్యకి I love you చెప్పిన రోజే నీ గురించి మొత్తం చెప్పింది. నీకోసం పాయసం చేశాను, తీసుకురా. రా Ganesh. నువ్వు చాలా లక్కీ Ganesh, నీకు దివ్యలాంటి అమ్మాయి దొరికింది. నేను ముప్పై మూడు సంవత్సరాలు నర్సుగా పనిచేశాను. నా సర్వీస్లో మూడు వేల నూట అరవై రెండు ప్రసవాలు చేశాను. నేను ముగ్గురిని కన్నాను. ఇప్పుడు వాళ్ళందరూ ఎలా ఉన్నారో ఎక్కడున్నారో నాకు తెలీదు, నా పిల్లలతో సహా. కానీ దివ్య మాత్రం ఈ ప్రపంచంలోకి రాగానే నన్ను ఫస్ట్ టైం చూసింది నువ్వు, ఫస్ట్ టచ్ చేసింది నువ్వు అని ఇవాల్టిదాకా నన్ను గుర్తుపెట్టుకుని ప్రతి పుట్టినరోజుకి నా దగ్గరకొచ్చి నాతోనే ఉంటుంది. తన లైఫ్లో అన్ని విషయాలు నాతోనే చెప్తుంది. నాకేం కావాలో తనే చూసుకుంటుంది. సడన్ గా ఎవరైనా వచ్చి తనెవరు అని అడిగితే కూతురని చెప్పాలా, బంధువని చెప్పాలా తెలీదు. అల్లరి పిల్ల, అలుగుతుంది, అరుస్తుంది, కోప్పడుతుంది. కాని మనసు బంగారం. ఆ బంగారం నిన్ను ప్రేమించింది. ఇంతకన్నా అదృష్టం నీకేం కావాలి చెప్పు. అందుకే నిన్ను లక్కీ అన్నాను. కూర్చో.
పాయసం
ఎలా ఉంది?
సూపర్. ఇవ్వండి, నేను తీసుకెళ్తాను.
Thanks aunty. నేను ఇక్కడ రాకపోతే దివ్య గురించి తెలియక చాలా మిస్ అయ్యేవాడిని. మీరు చెప్పింది కరెక్ట్. నేను నిజంగా చాలా లక్కీ.